ఐపీఎల్లో కొత్తగా రిటెన్షన్ రూల్స్ వచ్చాయి. ఒక టీం ఆరుగురు ప్లేయర్ని రిటైన్ చేసుకోవచ్చు. అయితే ఖచ్చితంగా ఆరుగురు ప్లేయర్ని రిటైన్ చేసుకోవాలని ఏమీ లేదు. ఆ ఆరుగురిని ప్లేయర్ని ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటే 79 కోట్లు పెట్టాల్సిందే. అయితే ఒక టీం ముగ్గురు ప్లేయర్ని రిటైన్ చేసుకుంటే 3 ఆర్టీఎం కార్డులు వస్తాయి. అయితే ఆరుగురు ప్లేయర్ని రిటైన్ చేసుకుంటే వాటి మొత్తం 79 కోట్లుగా ఉంది. అయితే ఒక్కొక్క ప్లేయర్కి ఎంత అమౌంట్ తెలుసుకుందాం. ఫస్ట్ ప్లేయర్కు 18 కోట్లు, రెండో ప్లేయర్కు 14 కోట్లు, మూడో ప్లేయర్కు 11 కోట్లు, నాలుగో ప్లేయర్కు 18 కోట్లు, ఐదో ప్లేయర్కు 14 కోట్లు, ఆరో ప్లేయర్కు 4 కోట్లు, ఈ విధంగా ఉన్నాయి. అయితే ఐపీఎల్లో ఆర్సీబీ రిటైన్ చేసుకునే ప్లేయర్స్ గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఐపీఎల్లో ఒక ట్రోఫీ అందుకున్న ఆర్సీబీ ఈసారి ప్లేయర్స్పై ప్రత్యేక దృష్టి పెట్టింది. అయితే 2024 సీజన్లో ఘోరంగా విఫలమైన గ్లెన్ మ్యాక్స్వెల్ ఈసారి ఆర్సీబీకి ఆడడం సందేహంగా ఉంది. ఆర్సీబీ ఆరు ప్లేయర్ని రిటైన్ చేసుకుంటుందో లేదో చూడాలి. అయితే విరాట్ కోహ్లీ మొదటి స్థానంలో ఉంటాడు రిటైన్ చేసుకున్న ప్లేయర్స్లో. సెకండ్ స్థానంలో will jacks ఉంటాడు. 2024 సీజన్లో అతడు ఒక సెంచరీతో పాటు అద్భుతమైన ఇన్నింగ్స్లు ఆడాడు. మూడో ప్లేయర్గా రజత్ పటిదార్ ఖచ్చితంగా ఉంటాడు. 2024 సీజన్లో 6 హాఫ్ సెంచరీలు సాధించి బెంగళూరు విజయంలో కీలక పాత్ర పోషించాడు. అయితే నాలుగో ప్లేయర్గా కెమెరన్ గ్రీన్ ఉంటాడా లేక ఐపీఎల్ వేలంలో వదిలేస్తారా చూడాలి. మహమ్మద్ సిరాజ్ కూడా ఈసారి ఆర్సీబీకి ఆడడం సందేహంగా ఉంది. అయితే ఆర్సీబీ ఈసారి కొత్త ప్లేయర్స్పై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. ఈసారి ఖచ్చితంగా కప్పు కొట్టాలని మంచి ప్లేయర్స్ని తీసుకునే అవకాశం ఉంది RCB. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.